ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఈ ఒక్క వస్తువు పెడితే ఆర్థిక సమస్యలు దూరం. కొత్త సంవత్సరంలో ఎక్కువ డబ్బు సంపాదించడానికి మనం ఎలాంటి వ్యూహాలను అనుసరించాలో దేవఘర్ జ్యోతిష్కుడి నుండి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కువ డబ్బు సంపాదించడానికి ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సు ఉండేలా కొన్ని చిట్కాలు ఉన్నాయి. నిజానికి గత ఏడాది కంటే ఈ ఏడాది బాగుండాలని అందరూ కోరుకుంటున్నారు. ఇందుకోసం మనం కొన్ని విషయాలను పాటించాలి. ఇది కొత్త సంవత్సరంలో ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది మరియు ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సును పెంచుతుంది. ఈ పద్ధతిని అవలంబించడం వల్ల కొత్త సంవత్సరంలో అన్ని సమస్యలు తొలగిపోతాయి, జీవితంలో సంతోషం వస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద కొన్ని తులసి పద్ధతులను అవలంబించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు, ఆర్థిక శ్రేయస్సు పెరుగుతాయి. ఎందుకంటే తులసి కుటుంబంలో ఆర్థిక సంక్షోభాన్ని ఎప్పుడూ అనుమతించదు. హిందూ మతంలో తులసిని లక్ష్మీదేవిగా పరిగణిస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవి తులసిలో నివసిస్తుందని నమ్ముతారు. ప్రాచీన కాలం నుండి తులసి దేవిని పూజిస్తారు. ఇంట్లో శాంతిని నెలకొల్పడానికి మరియు అన్ని ప్రమాదాల నుండి రక్షించడానికి భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో తులసీ దేవిని పూజిస్తారు. తులసి మాతను పూజించడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. నూతన సంవత్సర తులసి మూలం దుర్బా మరియు బియ్యం ఎరుపు వస్త్రంలో కట్టి ఇంటి ప్రధాన ద్వారం వద్ద వేలాడదీయాలి. ఫలితంగా ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు. చుట్టూ శ్రేయస్సు ఉంటుంది మరియు గృహ వివాదాలు కూడా ముగుస్తాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలకు ముగింపు ఉంటుంది. మిత్రులారా, వీడియోను లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.